Madam, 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 madam. ఇంత పెద్ద కొంపలో ఇది ఒక్కటే ఉంటుందా?
పైకి రా.
ఓ, మళ్ళీ దొరికేశాను దీనికి.
రా.
వస్తున్నాను madam.
You are looking so hot today.
అది నేను కదా అనాలి.
Come.
రమ్మంటావు, నీదేం పోయింది? అమ్మో, దీనికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అమ్మో, అక్కడొద్దు, ఇక్కడైతే safe.
Hello, come here.
పర్లేదండి, నేను బాగానే ఉంది నాకు ఇక్కడ.
Sit here, come. I said come here.
ఏందబ్బా ఇది?
Varma, నిన్నొకటి అడగాలనుకుంటున్నాను.
నేను ల్యాప్టాప్ కూడా తీసుకురాలేదు మేడం. మీరు అర్జెంట్గా రమ్మనేసరికి ఇంటి నుంచి డైరెక్ట్గా ఇటే వచ్చేసాను. పర్లేదు చెప్పండి మేడం.
ఎప్పుడు వర్కేనా? ఇది చూడు.
ఇదేనా మేడం మీరు చెప్పాలనుకుంది? అయినా మీరు శాలరీ ఇచ్చేది నేను పని చేయడానికి. పని చేయకుండా శాలరీ తీసుకునే అంత వరస్ట్ క్యారెక్టర్ కాదు మేడం నాది.
అవునా? అయితే నేను చెప్పేది చేయట్లేదుగా.
ఏం పని చేయట్లేదు మేడం, ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసాను, వర్క్ అంతా అప్డేట్లోనే ఉంది కదా.
వర్క్ అప్డేటే, నువ్వు అప్డేట్లో లేవు.
అంటే
అదే అర్థం చేసుకోలేనంత అమాయకుడు అంటున్నా.
మేడం ఏం మాట్లాడినా స్ట్రైట్గా మాట్లాడండి మేడం.
ఆహా, ఆగు.
ఏంటి లేచి వెళ్ళిపోతుంది ఏంటి? మళ్ళీ టవల్ కట్టుకొస్తుంది ఏంటి? లంక అంత కొంప లక్క పెడత మొహం వేసుకునేది రకరకాలుగా టెంప్ట్ చేస్తుంది. ఏదేమైనా కావ్యక నేను చేయకూడదు. ఏదో తెస్తుంది.
Drink Sprite so you will not feel stress.
Madam Sprite కాదు madam.
So what? You came here to drink Sprite? Come and cheers.
ఆఫీస్కి లీవ్ పెట్టి ఇంట్లో వర్క్ చేయడం ఏంటి మేడం? మీరు ఆఫీస్కి వస్తే అందరూ భయంగా పనిచేస్తారు, కొంచెం స్ట్రిక్ట్గా ఉంటుంది కదా.
నీకోసమేరా.
నా కోసమా?
I'm not feeling well.
అయ్యో ఏమైంది మేడం?
Back pain.
నడుం పట్టేసిందా మేడం? నాకు కూడా ఒకసారి ఇలాగే నడుం పట్టేస్తే మా ఆవిడ మూరేసింది మేడం, వెంటనే రిలీఫ్ ఇచ్చేసింది.
ఆహా,
అది అసలు నా చిన్న పిల్లోళ్ళ చూస్తుంది మేడం. తల్లి ప్రేమ లేని అనాథకు అనురాగం రుచి చూపించింది.
మొదలెట్టాడు. ఎందుకురా నీ భార్య అంటే అంత ఇష్టం?
ఇష్టం కదా మేడం, ప్రాణం.
దాన్ని తలుచుకోకుండా ఉండలేవా?
ఊపిరి పీల్చుకోకుండా ఉండలేం కదా మేడం, కొన్ని అంతే. ప్రాజెక్ట్ మొత్తం సాయంత్రం నైట్ ఎంత లేట్ అయినా సరే రెడీ చేసి పొద్దున్నే సబ్మిట్ చేస్తాను. వస్తాను మేడం, బాయ్. మనం దొరుకుతామా? అస్సలు దొరకం.
నిన్నెలా దక్కించుకోవాలో నాకు బాగా తెలుసు. Varma, wait.
మళ్ళీ అంటే
Varma, we're going out of station to finalize our project for a week. You and me.
సచ్చింది గొర్రె.
So get ready.
Okay.
ఈ టైంలో ఎవరికి మెసేజ్ చేసేది? లాక్ వేస్తే తీలేనా? ఇవాళ నువ్వు అయిపోయావురా. అమ్మ నా కొడుక, సుప్రజానే అనుకున్నావు. ఈ టైంలో ఏం పెట్టింది ఇది? ప్రాజెక్ట్ ఫైల్ రెడీ, మీట్ మీనా, గుడ్ నైట్, sweet dreams. అబ్బా, రిప్లై ఇద్దాం. ఏం పెడదాం? అమ్మ దీనమ్మ, ఇలాంటిదేదో ఉందని అనుకున్నానురా.
దొంగ నా కొడుక.
అబ్బా, రేపు వండతాలేవే నువ్వు నీ మోటు సరసం.
ఈరోజైనా ఇంటికి త్వరగా వస్తారా లేక ఏమైనా ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయా?
ఏంటిది కొత్తగా అడుగుతుంది? అది ఇప్పుడు ఎలా చెప్తాం, ఆఫీస్కి వెళ్తే కదా తెలుస్తుంది.
అవునవును, ఆఫీస్కి వెళ్తేనే తెలుస్తుంది. వాడు వచ్చేసరికి నేను ఇలానే ఉంటే నేను ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉండదు.
అరే ఏంటే నీ కంగారు? అయినా వాడు వచ్చేటప్పుడు నాకు తెలుస్తుంది. వాడు వచ్చే ముందు కాల్ చేయమని చెప్పాను, వాడు చేస్తాడు.
అబ్బా, ఏం తెలివి నీకు. చూడు.
కొత్తగా ఈ సెల్ఫీ అంటే
నైస్. లే, ఏదో చెప్పారు తమరు.
అరే నేను మేనేజ్ చేస్తా కదా, మై హూనా. ఓ రెడమ్మ, వీడు దొరకకుండా మేనేజ్ చేయాలి.
ఏయ్ అబ్బా
ఏరా వచ్చాడో ఫోన్ చేసి వస్తాను, నువ్వు రావట్లేదు చూసి చూసి నేనే వచ్చేసాను.
బా, ఫోన్ చేస్తానని బా, మర్చిపోయాను. ఎక్కడ సుప్రజను వదిలించుకొచ్చేసరికి ఈ టైం అయిపోయింది. ఒక్క నిమిషం ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను. టీ కాఫీ ఏమైనా తాగావా లేదా? ఏయ్, నీ ఫ్రెండ్ వచ్చేటాడికి ఏమైనా మర్యాద చేసావా లేదా?
ఓ జస్ట్ మిస్, దొరికితే జ్యూస్ చేసేవాడు.
ఇస్తాలే.
కావ్య, నీకు ఫోన్
నాకేమైనా ఫోన్ వచ్చిందా?
చూడు.
ఇది మాత్రం మా ఆవిడలో ఉంటుంది. అమ్మో, ఇది మాత్రం కత్తిలో ఉంటుంది. అబ్బో
కొంచెం ఉంటే దొరికిపోయేవాళ్ళం. అప్పుడేం చేసేవాడివి?
అరే నేను మేనేజ్ చేశా కదా.
చేసావులే తొక్కలో manage.
my హూనా.
యబ్బా.
రే బా, పిచ్చి మంది ఇచ్చిన పిచ్చి షాపుని పిచ్చి పిచ్చి కొట్టేసి పిచ్చెక్కిచ్చే మందు తీసుకొచ్చా, పిచ్చ పిచ్చక తాగేసి పిచ్చెక్కిచ్చేద్దాం.
ఒరేయ్ ముందు పారా బయటికి.
ఆ పోతున్నాంలే.
అమ్మా
కార్ కేసు. అరే బా, బైక్ అయితే బాటిల్స్ తీసుకురావడానికి కష్టము, కార్ తీసుకుపోయి కేసు వేసుకొచ్చేసా.
కూడా వాచిపోయింది. నీ యప్ప.
అర్థమైందిలే, నీ ప్రైవసీయే నా ప్రైమరీ. అరే బా జాగ్రత్తరా, మచ్చగాని తెలిచ్చే కొడతాడు.
ఒరేయ్ పోతావు పోవా.
ఈడబ్బా కదలకపోతే కొరికేటట్టున్నాడు.
ఏయ్, ఏం కావాలి?
కంప్లైంట్ ఇవ్వాలి సార్.
లోపలికి వెళ్ళు. ఏం కంప్లైంట్ ఏంటి?
సార్ అది missing case sir.
Left side right ఉన్నాడు, అడిగెళ్ళి ఎస్ఐ గారిని కలు పో.
సార్ కంప్లైంట్ ఇవ్వాలి సార్. అలాగే సార్.
ఏం కావాలి?
చిన్న కంప్లైంట్ ఉంది,
ఏం కంప్లైంట్?
Missing case sir.
సరే, ఎస్ఐ గారు లోపల ఉన్నారు, వెళ్ళు.
ఓకే,
రేయ్ చిన్న కొట్టండిరా, ఫోన్ మాట్లాడుతున్నాగా ఇక్కడ. ముందు మీరు ఫ్యాన్లు పంపించండి ఇక్కడ. మా డీసీఎం పంపిస్తాను, మిగిలిన సామాన్లు పంపించండి. డబ్బులు రేపు పంపిస్తాలే.
నమస్తే సార్.
ఆయిల్ నువ్వు కొట్టించుకో.
Thank you.
సరే సరే పంపించు, ముందు ఫ్యాన్లైన్ బిగించు. సరే. కొత్త స్టేషన్ కదండి, షిఫ్టింగ్ జరుగుతూ ఉంది, ఆ హడావిడిలో ఉన్నాం. ఏంటి మ్యాటరు?
నా వైఫ్ మిస్సింగ్ సార్.
పేరేంటి?
నా పేరా సార్?
మీ ఆవిడ పేరే?
కావ్య సార్.
ఏం చేస్తుంటారు?
నేను ఇంజనీర్ని సార్, ఇంటీరియర్ డిజైన్స్ అవి చేస్తుంటా.
ఇంటీరియర్ డిజైనా? కబోర్డులు పెడుతుంటారు, ఫాల్ సీలింగ్ చేస్తుంటారు, అక్కడ చెత్త చెత్త బొమ్మలేసి గోళ్ళ మీద బాగున్న ఇంటిని గబ్బుగబ్బు చేస్తుంటారు.
అదే సార్.
అదేనా చేసేది?
సార్
పెళ్ళి ఎన్ని రోజులైంది?
ఫోర్ ఇయర్స్ అయింది సార్.
లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
Love marriage sir.
అనుకున్నా, నాది లవ్ మ్యారేజే.
మిమ్మల్ని?
లవ్ చేసినప్పుడు నీ ఇంటీరియర్ డిజైన్ స్కిల్స్ అన్ని చూపించుంటావుగా అమ్మాయి దగ్గర, అందుకే పడిపోయి ఉంటుంది.
లేదు సార్. సార్
సరే సరే, గొడవ ఏంటి?
చిన్న గొడవే సార్.
గొడవ చిన్నదా పెద్దదా కాదు, ఈ ఆడోళ్ళు ఉండారే, సూది మనం సంధిస్తే దాన్ని సొరంగంలా తయారు చేస్తారు. మా ఆవిడుందే పంకజం, అదే అదే.
నాకేం తెలుసు సార్.
మీ రిలేటివ్స్ అంతా ఎంక్వైరీ చేసావా?
చేశా, అన్ని చోట్ల వెతికాను సార్.
చేసే ఉంటావులే, అంతా చేసాకే కదా ఇక్కడికి వస్తావు.
అవును సార్.
సరే, బయట మా రైటర్ ఉంటాడు, నువ్వు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వు. ఇదో తమ్ముడు, ఇటు నీ డీటెయిల్స్ అన్ని ఇచ్చేళ్ళు, నీ కేసు పర్సనల్గా తీసుకుంటాలే, సరేనా?
అలాగే సార్.
చూస్తాను, ఎంక్వైరీ చేస్తాను. మీ ఆవిడ ఫోటో అన్నీ ఇచ్చేసి వెళ్ళు.
Okay sir.
సరే సరే, ఏం ఇబ్బంది లేదులే.
అలాగే సార్.
అదొకటిను, నేను కొత్తగా ఇల్లు ఒకటి కడుతున్నా, అన్నీ నువ్వు చూసుకుంటావుగా, మరి ఎంత తీసుకుంటావు?
అయ్యో మీ దగ్గర డబ్బులేంటి సార్.
సరే సర్లే, మనం ఏమో, నాకు అదే కావాలా, నేను పెద్దగా ఎవరికి ఇవ్వనులే.
అలాగే సార్.
సరే వెళ్ళైతే.
ఉంటాను సార్. సార్ ఎస్ఐ గారు మీకు కంప్లైంట్ ఇమ్మన్నారు.
రాజుగారు
సార్.
ఆ డీటెయిల్స్ తీసుకోండి.
సరే సార్. కూర్చో. చెప్పు, పేరు?
Varma sir, B Varma.
అమ్మాయి పేరేంటి?
కావ్య.
వయసు ఎంత?
ఇరవై ఎనిమిది.
ఎప్పటి నుంచి మిస్సింగ్?
మధ్యాహ్నం నుంచి కనపడట్లేదు సార్.
ఇవాళ?
అవును సార్.
మీ అడ్రస్ ప్రూఫ్ ఏదైనా ఉందా? ఇది మా దగ్గరే ఉంటుంది.
అలాగే సార్.
మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
Nine double four zero seven eight two one zero one.
ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు ఫోన్ చేస్తాం, మీరు బయలుదేరవచ్చు.
Thank you sir.
ఈ సన్నీ లేని చూడు కత్తిలా ఉంటుంది. అయ్యో అయ్యో స్వామి సార్, స్వామి సార్. ఏ కంప్లైంట్ ఇచ్చావా?
ఇచ్చాను సార్.
సరే వెళ్ళు, జాగ్రత్తగా చూసి చెప్తానులే.
స్టేషన్ దగ్గర రమ్మని నువ్వు వచ్చావేంట్రా?
నేను స్టేషన్లో ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చి వచ్చాను రా.
సరే నేను పని చేస్తాను, మా ఇంటికి వెళ్ళేసి వస్తాను. హిడింబి ఉంది కదా, దానికి కనబడి రావాలి.
సరే
నువ్వేం కంగారు పడకు, దొరుకుతుంది.
నేను ఒకసారి బస్ స్టాండ్లో వెతుకొస్తాను రా.
సరే మామ, ఓకే వచ్చేస్తా.
నువ్వు ఇంటికి వచ్చి త్వరగా వచ్చి.
అరే ట్రంప్గా లోపల పిల్ల లేకుండా ఉండాలి, నీ పంపు పగిలిపోద్ది. రారా లోపలికి.
యో స్వామి, ఎందుకు నీకు ఎప్పుడు అనుమానమే? ఇప్పుడు నువ్వు మచ్చా
మచ్చేంద్ర లుచ్చ, ఏంద్ర సీరియస్ చూస్తున్నావు?
friendly police friendly police friendly police అని ఊరంతా రాసి పెడతారు. ఫ్రెండ్లీగా మాట్లాడితే మాత్రం కొడతారు.
ఏంద్ర గొనుగుతున్నావు?
డోర్ తెరిచే ఉంది సార్, welcome sir. అబ్బా ఏం సార్?
నాటకాలు ఆడుతున్నావు కొడుక, నాటకాలు ఏంట్రా చూస్తున్నావు?
సార్ నేను చెప్పేది నిజం సార్, కార్లో ఉండేది డూపు, ఈడ ఒరిజినల్.
పద పదరా నువ్వు పద.
అబ్బా ఈ బంత సెట్ అయిపోతుంది. బా
ఏ ఇంకో మాటరా.
బా బా రే మచ్చా చంపేసినావు కదరా.
నేను కాదురా, నేను కాదు
సార్ నేను చెప్పినా సార్, కప్లింగ్ మ్యాటర్ తెలిసిపోయిందని చెప్పి వాడు చంపేసినాడు.
ఏ
మీరు ఎంత సీరియస్గా చూసినా కానీ నేను చెప్పేది నిజం సార్.
మర్డర్ చాలా వైలెంట్గా జరిగింది. వెపనే వాడారు వర్మగారు. ఓహో, ఇది అచ్చు నా పిల్లలాగా ఉందబ్బా.
దీన్ని కొట్టకుండా బతకలేదే. అయ్యా అర్ధాంతరంగా పోయినా కుదరా
దీన్ని బట్టి చూస్తే నేను ఖచ్చితంగా మిమ్మల్ని అరెస్ట్ చేయాలండి, తప్పదు మరి.
సార్. నాకు తెలిసి సెక్షన్ త్రీ not ప్రకారం అరెస్ట్ చేయాల్సిందే కదా సార్. అబ్బా
నాకు శక్తం చెప్తారా నువ్వు?
సార్. మీ మీ వెనక
సార్, చంపిన నాడు పెట్టుకొని నన్ను కొడతారేంటి సార్?
జంపు జంపు. నా జీవితంలో నా పిల్లని తప్ప భయపడలేదురా. ఫస్ట్ టైం దయ్యం చూసి భయపెట్టేవరా. కోపం వస్తే చంపేసేదేందిరా.
కావాలని చంపలేదు సార్, నేనేదో ఆఫీసులో కొట్టాను, అది గోడ దగ్గర చచ్చిపోయింది సార్.
పిల్లలు బతుకుండగానే దేయాలు, అవి చస్తే కొరువు దేయాలు. ఇంత చిన్న లాజిక్ ఎలా మీసారు వర్మగారు?
చంపేసేలా కూర్చుందో చూడుది. అట్ట ఇట్ట చంపేసావు నన్ను.
నాకు నువ్వు కావాలరా.
చచ్చాక సరసాలంటే నీ
దెయ్యం చంపేస్తే కేసేయండి సార్. సార్ ఇప్పుడు నా పరిస్థితి ఏంటి సార్?
చంపేటప్పుడు తెలియదంట్రా నీకు?
నేను చంపానంటారేంటి సార్?
అమ్మ ఒక్క బీరు కోసం బలైపోయినా కదరా. ఒరే వేణుగా, నేనేం తప్పు చేసినారా? బీరు తాగిపిచ్చా అంటే వచ్చినా అది కూడా తప్పారా?
ఏ
కావేశలమ్మా నువ్వైనా చెప్పమ్మా.
అది నా ఫ్రెండ్తో ఇల్లీగల్ అఫైర్ పెట్టుకుంది సార్.
ఇల్లీగల్ వ్యాపారం పెట్టుకుని చంపేసేదేందిరా?
బచ్చా వెనకాలేమో శవాలు, ఈడేమో ఇలా రొమాన్స్లు.
అంతా నా కర్మ సార్.
నువ్వు చంపేస్తే చంపేసినావురా, నన్ను ఎందుకు దేయానికి అంటగట్టువు?
చచ్చా కూడా వదలవంటే.
ఆత్మను కూడా గోకేకే వదలలేదు, నీకు దండం పెడతాను.
జీవితంలో ఎప్పుడే కానీ మందు కకృతి పడకూడదు.
సార్ ఇప్పుడు ఆ రెండు దేయాలు మనల్ని ఏం చేస్తాయి సార్?
రే మాటి మాటికి నువ్వు దేయాలని బకరా, నాకు జారి నోట్లోకి వస్తున్నాయి.
సార్ నాకు ఉచ్చ కారిపోతున్నాయి సార్, నన్ను కాపాడండి సార్ ప్లీజ్ సార్.
నా కర్మగాలు నువ్వు,
నాకు నువ్వు కావాలరా.
చ చప్పుకు తింటున్నావు నన్ను. చ
నా కర్మరా నువ్వు. నా ఇంటి వెనకాల నువ్వేంది, అది కూడా నా పోలీస్ స్టేషన్ పరిధిలో.
లైఫ్లో ఫస్ట్ టైం బీర్ తాగినందుకు మర్డర్ కేసులో ఇరికిచ్చి పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చిన వాళ్ళు నీళ్ళనే చూచండా. ముందర పోలీసులు, వెనకల శవాలు, మినిస్టర్ లెవెల్.
సార్ స్టేషన్కి వచ్చేసాం.
నాకేం చేయాలరా మరి?
నాకు తెలిసేది ఆల్రెడీ స్టేషన్కి వచ్చేసి ఉంటాయి సార్, కన్ఫర్మ్.
అరే ఇటు చెప్పి భయపెట్టు మాకురా. అయినా ఇది పోలీస్ స్టేషన్. ఒరే దగ్గర రారా, కలిసి వెళ్దాం లోపలికి.
సార్ లోపల స్టాఫ్ ఉన్నారు కదా సార్, మన సేఫేగా. ఆ ట్రంప్ గారిని కూడా పిలవండి సార్.
ఒరే ట్రంపు, నీకు బొట్టు పెట్టి పిలవాలా? రారా రే.
మీరు పదండి సార్.
అతుకు జట్కా బండి. ఏంటబ్బా ఈ ప్రోగ్రాము? అబ్బా ఫ్రెండ్ పెళ్ళంతో ఇల్లీగల్ అఫైర్. ఛ తప్పు కదా మామా.
ఆ తప్ప తప్పున్నారా? తప్పు తప్పదే.
ఏంటి మరీ ఈ దిక్కుమాలిన జనాలు, సొసైటీ పాడైపోయిందబ్బా బాగా అసలు.
అవునండి. చిచి, ఛానల్ చేంజ్.
మార్చేస్తా, నీకు అసలు ఇట్లాంటి ఇష్టం ఉండదు.
మార్చే మార్చేమా మార్చే.
క్రికెట్ వస్తుందిరా, ఇండియా బంగ్లాదేశ్. తుక్కు లేపుతున్నట్టున్నారు మనోళ్ళు బ్యాటింగ్. తీసుకో నువ్వు సింగిల్ తీసుకో. అబ్బా సిక్స్ కొట్టాడు బావా కోహ్లీ. అబ్బా అనుష్క శర్మ కూడా వచ్చిందే, సిక్స్. భలే ఆడతాడు కోహ్లీ. బాబా ఇప్పుడు రెండు పరిస్థితులు బాబా, రెండు మూడు రన్ మూడు రన్ మళ్ళీ. అబ్బా మూడో రన్ చేశాడబ్బా, మూడో రన్ కూడా చేశాడబ్బా. ఇంక కొట్టేస్తుంది అసలు, ఇక సమస్య లేదు. వీడు నిలబడ్డా అంటే ఇంకేముంది, తుక్కు తుక్కు కొట్టేస్తుంది. ఏయ్ గులాబ్ జామ్ చేసేవాడికి పెట్టోడికి తింటాడు బాగా, భలే ఇష్టం వాడికి.
హా.
అదే పాకం ఉంటుంది అదే కదా.
అవును జీర బాగా కారుతుంది, అద్రిపోద్ది.
అవునా?